టెన్త్ క్లాస్ అందరు బాగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారా నమ్మకమేనా ఏమ్మా మీ పిల్లలు బాగా చదువుతున్నారా స్కూల్ బాగుందా కొత్తగా పెట్టాం మీ అందరికి ఇప్పుడు పేరెంట్స్ మీటింగ్ పెట్టడం తల్లిదండ్రులతో మీరంతా కూడా అందరూ వచ్చారా కొంతమంది మగవాళ్ళు రావాలా నా మారిగా మీ మగవాళ్ళు కూడా దుమ్మ కొట్టారు పుస్తకాలండిపోర్ట్ నువ్వు నైన్టీ టూ వచ్చావు మన నైన్టీ త్రీ ఏ వన్ సైన్స్ ఓవరాల్ గా ఏ టూకు వచ్చావు ఏ టూకు వచ్చావు వెరీ గుడ్ కంగ్రాచులేషన్స్ ఏ టూ నుంచి ఎక్కడికి రావాలి టెన్త్ క్లాస్ ఏంటి ఎన్నో ర్యాంక్ వస్తావు నా యూ హ్యావ్ టు టాక్ ర్యాంక్ లాస్ట్ ఇయర్ ఏ టూ ఈసారి ఏ వన్ విత్ ర్యాంక్ ఓకే థ్యాంక్ యూ గుడ్ కంగ్రాచులేషన్స్ అమ్మా జస్వంత్ కుమార్మ్మ నుమ్ ఈసారి బీ వచ్చావు ఏం కావాలనుకుంటున్నావు అవుతావు చదువుకొని ఐఏఎస్ అవుతావు ఐఏఎస్ కావాలంటే ఏం చేయాలా ఏ వన్ లో ఉండాలి కదా ఇంకా బీ టూ లో ఉన్నావు కదా బాబు చదువుతావా నమ్మకమేనా టెన్త్ క్లాస్ లో కష్టపడతావా నువ్వు టైం తక్కువ ఉంది ఏ టూకి వచ్చావు ఒక్క ఇంగ్లీష్ దప్ప అన్ని నైంటీ పైన ఉన్నావు కంగ్రెడ్ ఐ విష ఆల్ ది బెస్ట్ ఐఏఎస్ కావాలి అవుతాం నమ్మకం పాలన పేరు పని చేయాలి నువ్వు లో పని చేయాలని ఓకే బాబు గారు కూడా ఐఎస్ అవసరాలను ముఖ్యమంత్రి ఓకే ఓకే అమ్మ గోడ్ మళ్ళీ మిడిల్ కడతాం మీరందరూ అక్కడే కూర్చొని నేను ఇటు వస్తా క్లినిక్కి నిలబడుకోండి నిలబడుకుంటారా ఏం చేస్తారు కూర్చుంటారా కూర్చుంటే వస్తుంది నిలబడుకుంటా వస్తుందా మనం కూర్చోండి కూర్చోం కూర్చోమ్మా కూర్చోండి मगर आज उससे वही लेके आये थैंक यू मैं ओके मगर मैं लगा लेता मीटिंग ला अस्कार है आप भी लगा लेते हैं जब जब एंट्रा जबू करा करा का करा का करा करो करा